Welcome to Channel5 News.
11 రోజులుగా విభిన్న రకాలమైనటువంటి పూజలు అందుకున్నటువంటి 15 కేజీల లడ్డు మీనా గారి పాట 25,116. కాకు రాజా గారి పాట 31,000. రాంబాబు గారి పాట 40,000 రూపాయలు. కేసీఆర్ రాంబాబు గారి పాట 40,000 రూపాయలు. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 77,717 రూపాయలు. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 77,717 రూపాయలు. సురేంద్ర నాయుడు గారి పాట 80,000. నరహరి మీనా గారి పాట అక్షరాల 1,10,000 రూపాయలు. నరహరి మీనా గారి పాట 1,10,000 రూపాయలు. గత 11 రోజులుగా అంగరంగ వైభవంగా పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదం లడ్డు నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 1,27,000 రూపాయలు. మహాప్రసాదం లడ్డు నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 1,27,000 రూపాయలు. సురేంద్ర నాయుడు గారి పాట 1,30,000. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 1,57,000 రూపాయలు. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 1,57,000 రూపాయలు. కాకు రాజా గారి పాట రుద్రకోట వాస్తవ్యులు కాకు రాజా గారి పాట 1,80,000 రూపాయలు. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 1,87,000 రూపాయలు. మహాప్రసాదం లడ్డండి. ఇంకా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు పాల్గొనవచ్చు. రుద్రకోట వాస్తవ్యులు కాకు రాజా గారి పాట 2,00,001 రూపాయి. కాకు రాజా గారు రుద్రకోట వాస్తవ్యులు 2,00,001 రూపాయి. అక్షరాల 2,00,001 రూపాయి. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 2,07,000. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 2,07,000 రూపాయలు. మహాప్రసాదం లడ్డండి. నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 2,07,000 రూపాయలు.
నోటి ప్రసాద్ రెడ్డి గారి పాట 2,07,000 రూపాయలు ఒకటోసారి. 2,07,000 రూపాయలు రెండోసారి. కాకు రాజా గారి పాట, రుద్రకోట వాస్తవ్యులు కాకు రాజా గారి పాట 2,10,000 రూపాయలు. రుద్రకోట కాకు రాజశేఖర్ యాదవ్ గారి పాట 2,10,000 రూపాయలు ఒకటోసారి. రుద్రకోట కాకు రాజశేఖర్ యాదవ్ గారి పాట 2,10,000 రూపాయలు రెండోసారి. కాకు రాజశేఖర్ యాదవ్ గారి పాట రుద్రకోట వాస్తవ్యులు 2,10,000 రూపాయలు రెండున్నరసారి. ఇంకా కొట్టివేయడానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఎవరైనా కాకు రాజశేఖర్ యాదవ్ గారు రుద్రకోట వాస్తవ్యులు 2,10,000 రూపాయలు మూడోసారి.
సింహం అన్నానబ్బా, అది గడ్డం చూసుకోలేదు, అర్థం చేసుకోగలదు, అంతే తేడా. మిగతాదంతా.
యూత్ అంతా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. భగత్ సింగ్ గణేష్ ఉత్సవ కమిటీ వారి.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
కూరగాయల షాప్ కానీ, కూలింగ్ షాప్ వారు పేరు కానీ ప్రతి ఒక్కరూ పేరు పేరున మాకు సహకరించారు. మీ అందరూ కూడా ఒక్కసారి భగత్ సింగ్ గణేష్ తరపు నుంచి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నేను తమ్ములుగా భావించేటటువంటి మొట్టమొదటి తమ్ముడు నా సురేంద్ర. నాకు ఏది ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ముందు నిలబడే తమ్ముడు నాకు సురేంద్ర. మా సురేంద్ర కానీ, మా బాబన్న కానీ, మా గణేష్ కానీ, మా రామకృష్ణ కానీ, మాకు మాధవ డెంటల్ మా మాధవన్న కానీ, పేరాడన్న కానీ, నాకు అన్నలు. మా రోసిరెడ్డి హెల్త్ బాగలేకపోయినా తన వంతు సహాయం అందించాడు. మా మీనన్ స్టెప్పులు కావాలంటే ఇక్కడికి రావాల్సిందే. మా భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో రెండవసారి ద్వితీయ సంవత్సరం కావలిపట్నంలోని బ్రిడ్జ్ సెంటర్ వద్ద అంగరంగ వైభవంగా 11 రోజులు గణేషుని ప్రతిష్ఠించడం కానీ, మధ్యలో కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా ఏ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ఈరోజు గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు భగత్ సింగ్ కమిటీ సభ్యులు కానీ, ముఖ్యంగా మాకు విగ్రహ ప్రతిష్ఠ సహకరించినటువంటి ప్రతి ఒక్క సందాదారులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు మీ అందరు ఇచ్చినటువంటి సహకారంతో మేము మా భగత్ సింగ్ కమిటీ వారు ఈరోజు ఇంత వైభవంగా కావలి పట్టణంలోని కావలి నడిబొడ్డున బ్రిడ్జి సెంటర్లో ఒక గణేషుని నియమించి ఈరోజు ప్రతిష్ఠించి ఎంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నామో మీ అందరూ కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు నిమజ్జన కార్యక్రమం, ఈ కార్యక్రమం కూడా ఎక్కడ మనం వెనకడుగు వేయకుండా ప్రతి విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి యువతనైతేనేమి, ముఖ్యంగా మా కమిటీ సభ్యులైతేనేమి, ముఖ్యంగా హిందూ సోదరులందరూ కూడా ఉత్సాహపరుస్తూ, ఈరోజు ఈ ఉత్సవాలు నిర్వహించాం. మాకు ఈరోజు భగత్ సింగ్ కమిటీ తరఫు నుంచి మేము ఒకటే తెలుసుకున్నాం. నేను ముఖ్యంగా సిద్ధు అనే నేను ఈరోజు కావలి పట్టణంలో నియోజకవర్గంలో మేము మా భగత్ సింగ్ కమిటీ యొక్క భగత్ సింగ్ గణేష్ యూత్ యొక్క ముఖ్య ఆలోచన యువతని మంచి మార్గంలో నడిపించాలి, అట్లాగే ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలి, అలాగే ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా మా వంతు సహకారం అందించాలని చెప్పి మా భగత్ సింగ్ యూత్ వారు క్రికెట్ టోర్నమెంట్ అయితేనేమి, కేసీసీతో కలిసి క్రికెట్ టోర్నమెంట్ అయితేనేమి, అలాగే ఈ విగ్రహ ఆవిష్కరణలు, విగ్రహ ప్రతిష్ఠ అయితేనేమి, రక్తదానాలు, అన్నదానాలు ఏది కూడా భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాము. రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని మాకు ఈరోజు వెన్నెముకగా మా కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అన్ని విషయాల్లో మద్దతుగా నిలుస్తూ మాకు ఏమి కావాలన్నా కూడా మేము చేసేటటువంటి మంచి కార్యక్రమాలకి మాకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మద్దతుగా నిలబడుతూ ఉన్నారు. మరొకసారి ఎమ్మెల్యే గారికి మేము మనస్ఫూర్తిగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాము.
ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో గణేష్ విగ్రహం 11 రోజులు పూజలు అందుకొని ఈరోజు నిమజ్జనానికి తీసుకెళ్తున్నాం. దీనికి సహకరించిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా ఇంకా చేయాలని కోరుకుంటున్నాం, చేస్తాం.
11 రోజులు సహకరించిన మొత్తం ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అన్ని విధాలా సహకరించి అన్ని విధాల తోడ్పాటు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా పోలీసు వారు మాకు బాగా సహకరించారు. వాళ్ళకి కూడా ఒకసారి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎవరికన్నా మా వల్ల ఇబ్బంది కలిగితే క్షమాపణలు కూడా కోరుకుంటున్నాం.